కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా తనకు అవకాశం ఇస్తుందన్న నమ్మకం ఉందని కాంగ్రెస్ నాయకులు పరమేశ్వరరావు అన్నారు. వరంగల్ నగరంలోని హంటర్ రోడ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు పరమేశ్వరి మాట్లాడుతూ వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా తనకు అవకాశం ఇవ్వాలని పార్టీ హైకమాండ్కి వినతి పత్రం ఇచ్చానని, అధిష్టానం తన అభ్యర్థిపై సానుకూలంగా ఉందని, మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విమర్శలు చేయడం సరైంది కాదని, తెలంగాణ ప్రజలు మాజీ మంత్రి కేటీఆర్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని, తెలంగాణ ప్రజలు గత ఎన్నికల్లో బుద్ధి చెప్పినా వారి తీరు మారడం లేదని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వరంగల్ పార్లమెంట్ స్థానానికి తనకు అవకాశం ఇస్తున్నారని నమ్మకం ఉందని పరమేశ్వర్ అన్నారు.
ఓకే.
ఆగండి సార్, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అవకాశం ఇస్తే నాది చెప్పండి.
మళ్ళీ ఒక్కసారి. అదే స్వీట్ స్వీట్ ఉన్నదా?
నేను డాక్టర్ రామగల్ల పరమేశ్వర్, గతంలో వరంగల్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి నేను అభ్యర్థిగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని కూడా గౌరవ స్థానిక మంత్రివర్యులకు, గౌరవ స్థానిక ఎమ్మెల్యేలకు గాంధీ భవన్లో నేను దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదొక అంశం. 10 సంవత్సరాలు ఏకధాటిగా అధికారాన్ని చేపట్టినటువంటి BRS party, TRS party, KCR కుటుంబ సభ్యులు భోగభాగ్యాలకు అలవాటు పడి క్షణము కూడా తీరిక లేనంత అవినీతికి, దోపిడీకి పాల్పడి రాష్ట్ర ఖజానాను భారీగా లూటి చేసి అధికారము, ఆ అవకాశం పోయింది, అధికారము పోయింది అన్నటువంటి అక్కసుతోటి కేసీఆర్ కుటుంబ సభ్యులు రేవంత్ రెడ్డి గారి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన చేసే విమర్శలు, వాడే భాషకు ఒక తెలంగాణ సమాజమే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం కూడా నవ్వుకున్నటువంటి పరిస్థితికి తెచ్చారు. This is the భాష. రెండు పర్యాయాలు మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నంబర్ 2గా ఉండి మూడోసారి అధికారాన్ని చేపడితే ముఖ్యమంత్రిగా వచ్చేటువంటి స్థాయి ఇలాంటి భాష మాట్లాడుతుందంటే కేటీఆర్ గారు ఇది నీకు తగదుగాక తగదు. ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే భాష, చేసే ఆలోచన, వేసే అడుగు ప్రజలు గమనిస్తారు. ఏ భాష విమర్శన చెయ్యి, చేయాలనుకుంటే విమర్శన చెయ్యొచ్చు, కానీ సమాజం హర్షించాలే. ఇది ఆ భాష మాట్లాడేది కేసీఆర్ గాలిగోటికి రేవంత్ సరిపోడంటే నువ్వు ఇలానే మాట్లాడితే, కొద్ది రోజులు ఇట్లనే మాట్లాడితే ప్రజలు కాదు బీఆర్ఎస్ కార్యకర్తలే నీ మీద తిరుగుబాటు చేస్తారు. ఆ విషయం గుర్తుంచుకోండి. రేపు రానున్న లోకసభ ఎన్నికల్లో ఇలాంటి భాష మాట్లాడితే కాస్తో కూస్తో వచ్చేటువంటి ఓట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ఆ భయంలో మిమ్మల్ని తీసుకుపోతారు. పిచ్చి ఆసుపత్రిలో నీ కార్యకర్తలే జాయిన్ చేస్తారు. ఎందుకంటే